హాయ్ హలో అందరికీ, welcome to LG entertainment. China నేపథ్యంలో సాగే అందమైన ప్రేమ కథగా తెరకెక్కిన కపుల్ ఫ్రెండ్లీ అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే ఎమోషన్ రూపుదిద్దుకుందని నిర్మాత పంపిణీదారుడు Dheeraj Mogilineni తెలిపారు. సినిమా చూసి నచ్చడంతోనే తాను ఏపీ, తెలంగాణలో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నానని చెప్పారు. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి 14న తెలుగు, తమిళ భాషల్లో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో Santosh Shoban హీరోగా నటించగా Manasa Varanasi కథానాయకిగా కనిపించనున్నారు. Ashwin Chandrasekhar దర్శకత్వంలో వహించిన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని UV Creations సమర్పణలో యువి కాన్సెప్ట్స్ పతాకంపై రూపొందించారు. లివ్ ఇన్ రిలేషన్షిప్ అంశం సినిమాలో కేవలం 15 నిమిషాల పాటు మాత్రమే ఉంటుందని, మిగతా భాగం అంతా హృదయాన్ని తాకే ప్రేమ కథేనని Dheeraj Mogilineni స్పష్టం చేశారు. ఈ ఇద్దరి పరిచయం ఎలా ప్రేమగా మారింది, వారి ప్రయాణంలో ఎదురైన భావోద్వేగాలు ఏమిటి అన్నదే సినిమా సారాంశమని తెలిపారు. Santosh Shoban చాలా సెటిల్డ్ గా నటించారని, ఈ సినిమా ద్వారా ఆయన మరింత స్టార్డమ్ అందుకోవాలని ఆశిస్తున్నామని పేర్కొన్నారు. దర్శకుడు Ashwin Chandrasekhar పర్ఫెక్ట్ స్క్రిప్ట్ తో మనసులను హత్తుకునేలా సినిమాను తీర్చిదిద్దారని, UV Creations నమ్మకంతో ముందుకు వచ్చిన ప్రాజెక్ట్ ఇదని చెప్పారు. ఇక తన నిర్మాణ సంస్థ తరపున చెన్నై లవ్ స్టోరీస్ తో పాటు Santosh Shoban తో మరో చిత్రం నిర్మించనున్నట్లుగా తెలిపారు. కొందరు స్టార్ హీరోలతో స్క్రిప్ట్ చర్చలు జరుగుతున్నాయని, ఈ ఏడాదిలో ఒక స్టార్ హీరోతో ప్రాజెక్ట్ ను ప్రకటించే ఆలోచనలో ఉన్నామని వెల్లడించారు. అదే విధంగా ఓ బాలల చిత్రం కూడా రూపొందిస్తున్నామని, అది ఈ సమ్మర్ లో విడుదల కానుందని Dheeraj Mogilineni తెలిపారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.